బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన. ఈ సార్వజనిక ఆరోగ్య మందిరంలో వచ్చే ప్రతి వ్యక్తికి దాహార్తిని తీర్చే ఈ శుద్ధ జల యంత్రము సామాజిక ఉపయోగార్థము అభయ సంస్థ రీగల్ రెగ్నాట్ ఆర్థిక సహాయంతో ఇక్కడ అందించడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఇక్కడ వైద్యులు, వైద్య సిబ్బంది చూసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ, నిర్విఘ్నంగా 10 మందికి, 100 మందికి, వేల మందికి ఈ యొక్క జలయంత్రం ద్వారా జలము అందించాలని ప్రార్థన చేస్తున్నాం. సమాజం బాగుండాలి అంటే కేవలం ప్రభుత్వ బాధ్యత కాదు, ప్రభుత్వంతో పాటు సర్వజనులు చేయి చేయి కలుపుదాం, సేవ చేయి కలుపుదాం అన్న ఆలోచన దృక్పథంతో రావాలి. ఆంధ్ర రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో సింగనమల ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు లేమి, మౌలిక సదుపాయాలు లేమి చూసాం. కొన్ని వందల మంది ప్రతినిత్యము ఇక్కడికి వచ్చి సౌకర్యాలు, శుశ్రూషలు, ఆరోగ్యం పొందుతున్నారు. కానీ వాళ్ళకి ఇంకా సౌకర్యం చేస్తే బాగుంటుందని డాక్టర్ రోహిత్ అన్న మమ్మల్ని అప్రోచ్ అవ్వడం, అభయ సంస్థ సరైన కాలంలో స్పందించి ఏం చేయొచ్చు అని ఆలోచిస్తే వాళ్ళకి అక్కడ శుద్ధ జల యంత్రం లేదు, ఆర్ఓ ప్లాంట్ లేదు, వీల్ చైర్లు లేవు, స్ట్రెచ్చర్లు లేవు, వెయిటింగ్ హాల్స్లో చైర్లు లేవు, డైనింగ్ హాల్లో ఫర్నిచర్ లేదు, చెట్ల కింద కూర్చోవడానికి సౌలభ్యం లేదు. ఇన్ని రకాల కార్యక్రమాలు తెచ్చారు. వెంటనే మేము అన్నాం, మీరేం చేయగలరు అంటే ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఇద్దరు ముగ్గురు డాక్టర్లు స్పందించి వెంటనే ఆర్థిక సహాయం అందించారు. వాళ్ళ ఆర్థిక సహాయంతో సుమారు 5 లక్షల రూపాయల వ్యయంతో ఇవన్నీ కూడా కేవలం 72 గంటల్లో వాళ్ళ ముందుకు ముంగడికి తెచ్చి ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ ప్రారంభం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం ఏమంటే, సామాజిక బాధ్యత అంటే కేవలం సంస్థలది కాదు, ప్రభుత్వానిది కాదు, ఇక్కడ నివసించే ప్రతి వ్యక్తిది సామాజిక బాధ్యత కలగాలి. ఇప్పుడు ఏర్పరిచిన సౌకర్యాలన్నీ కూడా బాగా చూసుకుని కలకాలం 10 మందికి సేవ చేయాలని ఒకటే ఒక ఆలోచన. ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు వాళ్ళు మాకు thanks చెప్తున్నారు. No, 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 no. ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు, సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు మేమే శిరము వంచి అభివాదం చేస్తున్నాం వాళ్ళకి. రీగల్ రెగ్నాట్ ఇచ్చినటువంటి సామాజిక సేవా బాధ్యత నిధులతో సుమారు 5 లక్షల రూపాయల నిధులతో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ నేపథ్యం సామాజిక సేవా బాధ్యత. ఈ బాధ్యతని అందరూ గుర్తెరిగి సమాజంలో చేయూతనివ్వాలని ప్రార్థన చేస్తున్నాం.